ipl చరిత్రలో ధోనితోనే కాంది, కోహ్లీ హిస్టరీలోనే లేంది పద్నాలుగేండ్ల పిల్లగాడు vaibhav suryavanshi ఒక రికార్డు సృష్టించిండు. ముప్పై ఐదు బాలల సెంచరీ పూర్తి చేసి యావత్ ప్రపంచానికి ఆదర్శంగా నిలిచిండు. Hi friends, welcome back to our channel. మనందరికీ తెలిసిన విషయమే, నిన్నటి నుంచి ఇప్పటిదాకా ఒకటే ఒక రచ్చ. అది యూట్యూబ్ ఓపెన్ చేసినా, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా, ఫేస్బుక్ ఓపెన్ చేసినా vaibhav suryavanshi కోసమే. అవును, మళ్ళా పద్నాలుగు సంవత్సరాలలో ipl లో అడుగుపెట్టి ఎవ్వరు క్రియేట్ చేయని హిస్టరీని క్రియేట్ చేసిండు. నిన్న జరిగిన gt వర్సెస్ rr మ్యాచ్లో ఓపెనర్గా దిగి ఎంతో పెద్ద హిస్టరీ క్రియేట్ చేసిండు. మొత్తం భారతదేశ చరిత్రలని ఫాస్టెస్ట్ సెకండ్ సెంచరీ చేసి ఒక అతిపెద్ద రికార్డును క్రియేట్ చేసిండు. మరి ఈ vaibhav suryavanshi ఏ రాష్ట్రంలో పుట్టిండు అనుకుంటున్నారో? bihar రాష్ట్రంలో పుట్టి ఎన్నో కష్టాలను అనుభవించి పద్నాలుగు ఏళ్ళకే ipl లోకి వచ్చి ఈరోజు ఒక హిస్టరీ క్రియేట్ చేసి యావత్ ప్రపంచానికి ఆదర్శంగా నిలిచిండు. ఆదర్శంగా నిలిచుడే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి క్రికెట్ అభిమానుల మనసును కూడా దోచిండు. vaibhav suryavanshi మీద నమ్మకంతోని ఒక పద్నాలుగేళ్ల కుర్రాన్ని ఓపెనర్గా దించిన rr టీంకి సెల్యూట్ చెప్పాల్సిందే. అయినా ఇది ఆయన జీవితంలో మొట్టమొదటి అడుగులే, ఇంకా చాలా ఉంది. మరి చూడాలి ఇంకెన్ని సెంచరీలు చేస్తారో ఏమో. ఇప్పుడు ఆడుతున్న పెద్ద పెద్ద క్రికెటర్లు మరి వైభవ్ సూర్యవంశీని చూసి ఏం నేర్చుకుంటారో, రేపటి నుంచి ఎట్లాడతారో చూడాల్సిందే. అయినా వాళ్ళను వీళ్ళను కాటేరమ్మ కొడుకు అని చెప్పి సోషల్ మీడియాలో పిలుస్తున్నారు. అసలు సిసలైన కాటేరమ్మ కొడుకు వచ్చిండు ipl కి.